క్వశ్చన్ సముద్రపు పంజరాలలో చేపలకు ఆహారం అందించడానికి మరియు వాటి ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి ఏ సంస్థ కొత్త వ్యవస్థలను అభివృద్ధి చేసింది ఆప్షన్ ఆర్ డిఆర్డి ఆప్షన్ బిఐసిఏఆర్ ఆప్షన్ సిఎస్ఐఆర్ ద కరెక్ట్ క్వశ్చన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎస్ ఏ అంతరిక్ష సంస్థ యొక్క ప్రయోగం వెళుతోంది ఆప్షన్ ఆ ఇస్రో ఆప్షన్ బి ఇస్ ఆప్షన్ సి నాసా ఆప్షన్ డి రాస్కాస్మోజ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ ఇస్రో యొక్క స్పార్దర్ ఎక్స్ మిషన్ దేనికి సంబంధించినది ఆప్షన్ ఆ డీప్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఆప్షన్ బి ప్లానెటరీ డిఫెన్స్ ఆప్షన్ సి శాటిలైట్ డాకింగ్ ఆప్షన్ డి రిమోట్ సెన్సింగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ శాటిలైట్ డాకింగ్ క్వశ్చన్ గుజరాత్ ప్రభుత్వం ఏవ్ల కోసం ఒకటి శాతం వాహన పన్నును ఏ సంవత్సరం వరకు ప్రవేశపెట్టింది ఆప్షన్ఆ మార్చి ఆప్షన్ మార్చి ఆప్షన్ ఆప్షన్ సి మార్చి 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 డి కరెక్ట్ రెండు క్వశ్చన్ భారతదేశం బ్రహ్మోస్ క్షిపణిని ఏ దేశానికి ఎగుమతి చేస్తుంది ఆప్షన్ఆర్ వియత్నాం ఆప్షన్ బి ఇండోనేషియా ఆప్షన్ సి ఫిలిప్పీన్స్ ఆప్షన్ డి మలేషియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఫిలిప్పీన్స్ క్వశ్చన్ ప్రధానమంత్రి ఎక్సలెన్స్ అవార్డుతో సత్కరించబడిన త్రిపుర జిల్లా ఏది ఆప్షన్ఆర్ సిపాహిజాల ఆప్షన్ బి గోమతి ఆప్షన్ సి ఖోవై ఆప్షన్ డి ఉనకోటి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ గోమతి క్వశ్చన్ యుఏఈ యొక్క కారకల్ మరియు మేఘా గ్రూప్ సంస్థ ఐకామ్ కలిసి ఏ నగరంలో చిన్న ఆయుధాల కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు ఆప్షన్ ఆ చెన్నై ఆప్షన్ బి బెంగళూరు ఆప్షన్ సి హైదరాబాద్ ఆప్షన్ డి పూణే ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హైదరాబాద్ క్వశ్చన్ నాసా కక్ష్య నుండి హిమాలయాలను బరువు వేయగల కొత్త సెన్సార్ను అభివృద్ధి చేస్తోంది దాని పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ క్వాంటమ్ ఆల్టిమీటర్ ఆప్షన్ బి క్వాంటమ్ గ్రావిమీటర్ ఆప్షన్ సి క్వాంటమ్ కొరోనాగ్రాఫ్ ఆప్షన్ డి క్వాంటమ్ స్పెక్ట్రోమీటర్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వాంటమ్ గ్రావిమీటర్ క్వశ్చన్ వార్తల ప్రకారం భారతదేశం నుండి ఫార్మా ఎగుమతుల విలువ ఎంత ఆప్షన్ఆ పది వంద కోట్ల డాలర్లు ఆప్షన్ బి ఇరవై వంద కోట్ల డాలర్లు ఆప్షన్ సి ముప్పై వంద కోట్ల డాలర్లు ఆప్షన్ డి నలభై ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ముప్పై వంద కోట్ల డాలర్లు